హలో అండి, ఈరోజు నుంచి నేను కొత్తగా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక మీరైతే మిస్ కాకుండా చూడండి. ఇక ఫస్ట్ వీడియో దీంట్లో వచ్చేసి ఈ వేలో ఫస్ట్ వీడియో వచ్చేసి Gold Scheme గురించి. ఓహో, Gold Scheme అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు చేస్తుంది అనుకుంటే నేనైతే ఎలబ్రాట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోను మిస్ చేయకుండా చూసేయండి. ఓకే, మనలో చాలామంది బంగారం కొనాలనుకుంటారు, కరెక్టా కాదా? అది ఒకే ఒకసారి పెద్ద మొత్తంలో అమౌంట్ కట్టడం అంటే మన వల్ల కాదు, కుదరని పని. సో బంగారు షాప్ వాళ్ళు, గోల్డ్ షాప్ వాళ్ళు మనకి ఇన్స్టాల్మెంట్ రూపంలో ఆ ఆపర్చునిటీ అయితే కల్పించారు. సో దాన్ని అయితే మనం యూటిలైజ్ చేసుకొని బంగారం ఎలా కొనాలో చిన్న చిన్న మొత్తాన్ని సేవ్ చేస్తే పెద్ద మొత్తంలో మనం బంగారం కొనవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. Okay, yes, how it works. First how it works. Okay, మనం ఫస్ట్ చూస్తాము how it works. Suppose మనము monthly monthly five thousand okay కడుతున్నామా. Suppose monthly మనము ఫైవ్ థౌజండ్ స్కీమ్లో పెట్టాము. Okay, eleven months monthly five K. Okay, then eleven months పాటు ఎన్ని మంత్స్ వరకు కట్టాలి మనము? లెవెన్ మంత్స్ వరకు కట్టాలి. లెవెన్ మంత్స్ కడితే ఎంత అవుతుంది? ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే మనకు అవుతుంది. థౌజండ్ అయితే మనకు అవుతుంది. ఎంత అవుతుంది? Fifty five fifty five K అయితే మనకు కడు మనం కట్టిన అమౌంట్ అయితే అవుతుంది. సో వాళ్ళైతే ఏం చేస్తారు, ఒక ఫైవ్ థౌజండ్ ఎక్స్ట్రా మనకి యాడ్ చేస్తారు, ఫైవ్ కే మనకి యాడ్ చేస్తారు. సో మనకైతే సిక్స్టీ కే అయితే వస్తుంది లెవెన్ మంత్స్ అయిపోయినాక. లెవెన్ మంత్స్ అయిపోయినాక అన్నీ మనమైతే కొనడానికి లేదు, వన్ మంత్ వెయిట్ చేయాలన్నమాట. ఇది బాగుంది కదా ఆపర్చునిటీ. ఎస్, మళ్ళీ బెన్ బెనిఫిట్ వచ్చేసి small amount big jewellery, is it? అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఈ స్కీమ్. సో మనం అమౌంట్ కట్టి పెద్ద మొత్తాన్ని అయితే పొందుతాము. సో మనకి ఇదైతే బెనిఫిట్. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ అంటే మనకు అంత అనిపించదు, ఒకేసారి సిక్స్టీ థౌజండ్ అంటే కొద్దిగా బోర్డన్ అనిపిస్తుంది ఎవరికైనా, అంతే కదా. ఇది మనకి లాభం. ఏమంటారు? తీసుకోవాలంటే పెద్ద షాప్లోనే కట్టాలి. అంటే మల్బారు, మల్బార్ జ్యువెలరీ, లలిత జ్యువెలరీ అలాంటి చిన్న చిన్న ట్రస్టెడ్ షాపుల్లో కట్టినా పర్లేదు. కానీ అలా అప్పుడప్పుడు పెట్టిన షాపుల్లో అయితే మనం అస్సలు అమౌంట్ అయితే స్కీమ్ ఓపెన్ చేయకూడదు, అమౌంట్తో అయితే స్కీమ్ ఓపెన్ చేయకూడదు. ఇది జాగ్రత్తగా తీసుకోవాలి మనం. ఓకే, స్కీమ్ అయితే అన్ని షాపుల్లో కాకుండా నమ్మకమైన షాపుల్లోనే మనమైతే ఓపెన్ చేయాల్సి ఉంటుంది Gold Scheme. ఓకేనా? ఇది మనం తప్పకుండా గమనించాల్సిన విషయం. Think smart, think smart, think smart, smart and smart. ఈ బేసిక్ Gold Scheme గురించి వివరాలు అయితే మీతో పంచుకున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే, అండ్ కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye, thank you.